సి వి వి గురునామ దురిత నివారణం భయ నివారణ
ఉండునుగా తన నామము ఉండునుగా మంచి మనసుతో అనుగడ సాగిన మననే తాను
శోక వినాశకరం.
పరమాత్ముని.
సర్వకర్తయౌ ఈశ్వరేశ్వరుని, సర్వకర్తయౌ ఈశ్వరేశ్వరుని దివ్యతేజము వరేణ్యమును వినుతింతుమెప్పుడు. సర్వకర్తయౌ ఈశ్వరేశ్వరుని దివ్యతేజము వరేణ్యమును వినుతింతుమిప్పుడు. ఇది కదా లోన నుండి మాకునెప్పుడు మంచి మంచి ఉద్బోధములనుదవించుచుండు. వాస్తవ నిన్న ఉదయం ఇంట్లో నడుస్తూ ఉంటే ఈ కార్యక్రమంలో ప్రార్థన అయిన తర్వాత నన్ను మాట్లాడమంటే నేనేం మాట్లాడాలి అని కొన్ని ఆలోచనలు వచ్చినాయి. అవి మీతో పంచుకోవటానికి ప్రయత్నం చేస్తాను. ఒకటి, ఈవేళ ఎందుకు వచ్చాం మనం ఇక్కడికి, ఎందుకు రావాలి? చాలామంది ఏదో ఫలానా రోజు ఒక వ్యక్తి లేదు ఎవడికి వాడే నేను పుట్టాను కాబట్టి కేక్ కొయ్యాలా, ఇంకా ఏదో కొయ్యాలా, లేదు ఫలానా రోజు ఒక వ్యక్తి చనిపోయినాడు, దానికి సంబంధించి వారి బంధువులు ఎవరో పది మంది అవకాశం ఉంటే కలుస్తారు, మరి ఇక్కడ కలిసి కూర్చున్నటువంటి వాళ్ళలో ఇది ఎవరి పుట్టినరోజు కాదు, ఎవరైతే శరీరం వదిలేశారని అనుకుంటున్నారో వాళ్లకు సంబంధించినటువంటి బంధువులకు మాత్రమే పరిమితమైనటువంటి విషయము కాదు. మరి ఎందుకు కలిశారు? ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఏమో తెలివి తక్కువ వాళ్ళ? నాకు కలిగిన ఆలోచనలు నేను చెప్తున్నది. అంటే నాకు తెలిసిన సమాధానం, నాకు అనిపించిన సమాధానం ఏంటంటే, మా తాతగారు చెప్పారు. ఎందుకంటే నాకు సమాధానం అదే. కారులో ముందు కూర్చొని ధర్మరాజు గారితో పాటు వెళ్తూ ఉంటే, వారు పట్టుకెళ్తూ ఉంటే వెనకాల సీట్లోంచి మరలా మాస్టర్ సివివి నమస్కారం అని మేము దిగుతాం బాబు అని చెప్పాడు ఆయన. అంటే ఆయన పుట్టుక ఆయన కోసం అనుకున్నవాడు కాదు. మరి శరీరం వదిలేయటం, నేను ప్రత్యక్ష సాక్షిని. ఇరాక్ కువైట్ యుద్ధం జరుగుతున్నప్పుడు నేను రైల్లో నడికోడి ప్రాంతంలో చెప్పాను వారికి, మేము హైదరాబాద్ వెళ్తూ ఉన్న సందర్భంలో ఐదు ఫిబ్రవరి తొంభై ఒకటిన, బాబు యుద్ధం ఎట్లా ఉంది అంటే కెమికల్ వెపన్స్ వాడదాం అనుకుంటున్నారు తాతగారు, పేపర్లలో చూస్తే తెలిసిన విషయం. వారు అన్న మాట ఏమిటంటే, మనం అక్కడికి వెళ్ళి అది ఆపాలి బాబు అన్నారు. అది ఆగటం నేను స్వయంగా చూశాను. అంటే పుట్టుక వారి కోసము, గిట్టుక వారి కోసము కాకుండా ఎవడైతే ఉంటాడో వాడి కోసం మనం, వాడి కాదు వాటి కోసం మనం వస్తాం ఇక్కడికి. ఎవరు వస్తారంటే ఆయన ఎవరిని పిలిస్తే వాళ్ళు వస్తారు, లేకపోతే వాళ్ళు అంతంత దూరాల నుంచి ఎందుకు వస్తారు? మనకు తమాషా శబ్దాలు ఉంటాయి, కానీ ఆ శబ్దాలకు అర్థం మనకు తెలియదు. దీన్ని దేహము అంటారు. దేహము అంటే చాలామందికి అర్థం తెలియదు, దహించబడేదని అర్థం. శరీరము అంటారు, నశించేదని అర్థం. ఆ శబ్దాలకు అర్థం పరమేశ్వరుడు అట పెట్టాడు, అది తెలియక మనం ఏదో చాలా అనుకుంటూ ఉంటాం. అట్లాగే వాడు ధనుజుడు అంటారు. ధనుజుడు అంటే రాక్షసుడు అని తెలుగులో అర్థం చెబుతారు. కాదు, తనువు, ఈ శరీరం నాది, ఈ శరీరం నాది, ఈ శరీరం నాది అని ఎవడైతే అనుకుంటూ ఉంటాడో వాడు ధనుజుడట. ఇంకో శబ్దం ఉంది, అసురుడు అని. అదేమిట్రా అంటేను అసువులు పాశాడంటారు చాలామంది. అసువులు భాష అంటే ఊపిరి ఆగిపోయిందిరా అని. ఎవడైతే ఊపిరి మీద ఆధారపడి ఊపిరి లేకపోతే బతకలేడో, ఊపిరి ఉంటేనే బతుకుతాడో వాడిని అసురుడు అంటారు.
అంటే ఊపిరి ఆగిపోయినా సాగిపోయేవాడు ఆయన. అది నేను రైల్లో కూడా ఊపిరి ఆగిపోయిన తర్వాత కూడా రైల్లో మేము సాగే వచ్చాం, ఇప్పటికీ సాగుతూనే ఉంటాం, సాగుతూనే ఉంటాం ఎప్పటికీ. ఎందుకంటే నేను ఇచ్చిన సర్టిఫికేట్ కాదు, నేను మీరందరూ ఇస్తున్నటువంటిది కాదు, వారి గురువులైనటువంటి ప్రభాకర శాస్త్రుల వారు కొన్ని వందల సంవత్సరాలుగా మనం కలిసి పనిచేస్తున్నాం, కొన్ని వందల సంవత్సరాలు కలిసి పని చేస్తాము అని చెప్పారని వారు చెప్పారు. అంటే వారే ఇంకో వాక్యం కూడా చెప్పేవారు, ప్రతివాడికి అరే అందరూ బాగుండాలని మైక్ ఎక్కి మైక్ తీసుకొని ఉపన్యాసం చెబుతున్నావు కదరా, ఎవడు ఇద్దరిట్లో ఒకరిని పట్టుకుపోతావురా అన్నాడు మొగుడు పెళ్ళాల్లో. కాదండి ఇద్దరు ఉంచ, గట్టిగా మాట్లాడు చంపేస్తా, ఒక్కడైతే ఎవడి తెలియకుండా ఎవడికి వాడు నేనే అంటాడు, పట్టుకెళ్లాల్సింది కాదు ఉంచాల్సిన వాడిని. కానీ ఆయన ఏం చెప్పాడు, మా గురువుగారు శరీరాన్ని అయితే వదిలేశారు కానీ మమ్మల్ని వదిలేయలేదన్నాడు. అది వరకు ముక్కాన్ని పెట్టి ఉత్తరం రాయాలా తిరుపతికి, వారు తిరుపతిలో ఉన్నారనుకొని ఇప్పుడు ఆ ఖర్చు కూడా లేకుండా చేశాడు మాకు, అంతటా ఆయన నిండి ఉన్నాడు అని ఆయన అనుభవంతో కాదు అనుభూతి నంది చెప్పాడు. ఈ సందర్భంలో ఆయనకు సంబంధించి నాకు కలిగిన భావాలు, నిన్న పొద్దుట కలిగిన భావాలు చెప్తాను. ఎందుకు రావాలి ఇక్కడికి అంటే, ఇవాళ ప్రతి జీవి కూడా, ప్రతి మానవుడు కూడా తెల్లవారి లేచింది మొదలు పొట్టబోసుకోవటానికి సరిపోవట్లేదు వాడికి టైము. స్పిరిట్ ఆఫ్ కాంపిటీషన్లో బతుకుతున్నాడు కాకుండా స్పిరిట్ ఆఫ్ కోఆపరేషన్లో బతకటం నేర్పటం కోసంగా ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు, చేసుకుంటారు, చేసుకుంటాము, ఎవడు చేయడు. స్పిరిట్ ఆఫ్ కోఎగ్జిస్టెన్స్ కోసం ఇటువంటి కార్యక్రమాల్లో మనం పాల్గొంటూ ఉంటాం. ఆ కోఎగ్జిస్టెన్స్ రెండు రకాలు, నీవు పక్కవాడితో కాదు, నీతో నీవు, నీతో నీవు నీ శరీరంలో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి భాగములు, అనేక రకములైనటువంటి అవయవములు, కనపడేవి కనపడేవి కనపడనివి, వాటి మధ్య కూడా కోఎగ్జిస్టెన్స్ లేకుండా మనం బతుకుతూ ఉన్నాం. ఉదాహరణకు రెండున్నాయి మనలో, ఒకటి మనస్సు, రెండు హృదయము. మనస్సును లిటిగేషన్తో, హృదయాన్ని లిమిటేషన్తో పెడుతూ ఉంటాం మనం. నేను మనం అంటే మీరందరూ అనుకునేరు విజయసారథి అని నేను చెప్పదలుచుకున్న విషయం. మనస్సును లిటిగేషన్తో, హృదయాన్ని లిమిటేషన్తో పెడుతూ ఉంటాం. మా తాతగారికి మనస్సుని ఆయన లిమిట్లో ఉండటం నాకు తెలుసు.
హృదయానికి లిమిట్లెస్గా ఆయన బతికాడు, హృదయంగానే బతికాడు ఆయన, హృదయంగానే బ్రతుకుతున్నాడు ఆయన, బ్రతుకుతాడు ఆయన. అంటే హృదయం దేనికి కేంద్రము అంటే ప్రేమకు కేంద్రము. ప్రేమ అంటే పరిమితమైనది కాదు. సర్వజీవుల ఎడల సమంగా ఎవడైతే కరుణను వర్షిస్తాడో వాడు మహనీయుడు. అందరికీ ప్రేమ ఉంటుంది, దానికి లిమిటేషన్స్ ఉంటాయి. ఆ లిమిటేషన్స్ లేనటువంటి ప్రేమను సమంగా అందరి ఎడల సూర్యుని వలె కురిపిస్తాడో వాడు మహనీయుడు. మనకు ఒక తమాషా ఉంటుంది. ఎక్కడుంటుంది? ఒక బల్ల మీద నాలుగు అరటి పళ్ళు పెట్టావు. ఆ నాలుగు అరటి పళ్ళలో వీళ్ళిద్దరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే నీ రెండు తినేసేవాళ్ళు చూడబోయినారా అని. ఎందుకంటే నా పరిస్థితి అది. ఆ తర్వాత ఈడెవడో బుద్ధిగా ఉందనుకుని ఇందులో నాలుగు ఉండాలి, రెండే ఉన్నాయి ఏమిరా అన్నాడు. కరెక్టా అది? రెండు అక్కడ ఉన్న మాట ఎంత కరెక్టో ఆ రెండు నాలో చేరి వేరొక రూపాన్ని శక్తిగా, బలంగా, తేజస్సుగా మార్పు నొందటం కూడా అంతే కరెక్ట్. అట్లే ఈ ప్రేమ కరుణ అనేవి ఎక్కడ దొరుకుతాయి అంటే మనం బయట వెతుకుతూ ఉంటాం. బయట వెతికితే కూడా కొందరు వ్యక్తుల దగ్గర దొరుకుతాయి. కానీ అవి బయట మాత్రమే దొరికేవి కావు. మనం బయట మనల్ని ఎవడో కాపాడాలి, మనల్ని ఎవడో కరుణించాలి, మనల్ని ఎవడో ఎంతసేపటికి మనల్ని వేరొకడు దయ చూడాలి అనేటువంటి వెంపర్లాటలోనే గడిపేస్తూ ఉంటాం. కానీ ఈ కరుణ అనేటువంటిది మర్చెంట్ ఆఫ్ వెనిస్ అనే నాటకంలో ఒక అద్భుతమైన సంఘటన చెప్పబడ్డది. ఒక వ్యక్తిని వాడు అప్పు తీసుకుంటాడు. ఆ అప్పు తీసుకున్నటువంటి వాడు అప్పు తీర్చకపోతే ఆ డబ్బు సమానం, ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాం, దానంత నీ ఫ్లెష్ తీసుకుంటాను అంటే మాంసము నీ శరీర భాగంలో నుంచి తీసుకుంటాను అన్నట్టు. వీడు యాంటోనియో అనేవాడు ఒప్పుకున్నాడు. వాడు డబ్బు తీర్చ అప్పు తీర్చలేకపోయినాడు. ఆ షైలాక్ అనేవాడు వాడి గుండె దగ్గర తీసుకుంటారా నీ అంత ప్రమాణం కలిగినటువంటి మాంసం అన్నాడు. వీడు సరే అని యాక్సెప్ట్ చేశాడు. అప్పుడు పోర్షియో అనేటువంటి ఒక అడ్వకేట్ ఎంటర్ అయ్యి, గాడిద కొడక నువ్వు తీసుకుంటా అంది నీ మాంసం రా, చుక్క నెత్తురు కింద పడ్డా చంపి పారేస్తాను, నెత్తురు పడకుండా మాంసం తీసుకోరా అని చెప్పి. ఈ కెనాట్, నన్ కెనాట్. వాడు రక్షించబడ్డాడు. అప్పుడు ఒక వాక్యం చెప్తారు అందులో, ఋషు ఋషులు అనేటువంటి వాళ్ళు సర్వకాల సర్వావస్థలో ఉంటారు. అది బ్లెస్సెడ్.
కరుణ అనేటువంటిది it blessed twice. పుస్తకం ఎందుకులే కానీ it blessed twice. ఇచ్చేవాణ్ణి కరుణిస్తుంది కరుణ అనేటువంటిది, పుచ్చుకునేవాణ్ణి కూడా కరుణిస్తుంది. ఇచ్చేవాణ్ణి కరుణిస్తుంది అంటే నేనేదో మా కొండారెడ్డి ఎవరికన్నా మంది ఇచ్చాడు అనుకో, కొండారెడ్డి నేను మంది ఇచ్చా కాబట్టి వాడు బాగుపడ్డాడా అని కొండారెడ్డి అనుకున్నాడు అనుకో, ఇక కొండారెడ్డి తిరుపతి పోనక్కర్లే. మా మాస్టర్ గారు చెప్పారు, నేను వీడికి మంది ఇచ్చాను వీడికి తగ్గింది అనొచ్చట ఒకడు. ఎవడంటే నేను వీడికి మంది ఇచ్చాను వీడు చచ్చిపోయినాడు అనగలిగే దమ్ముంటే ఎవడికైనా వాడనొచ్చట. ఏమని? నీ వీడికి మంది ఇచ్చాను వీడికి తగ్గింది. అరే వాడికి తగ్గే ఆ సమయం వచ్చినప్పుడు నీ దగ్గరకు వచ్చాడురా, వాడు నీ దగ్గరికి వచ్చినందువల్ల నువ్వు రక్షించబడ్డావురా, నీలో మంచితనం అనేటువంటిది మేల్కొన్నదిరా అని. కాబట్టి ఆ మంచితనము, ప్రేమ, కరుణ అనేటువంటివి ఎవడి హృదయంలో, అది కన్యారూపమై ఉంటుంది, పవిత్రమై ఉంటుంది ప్రతివాడి హృదయం కూడా. వాడి హృదయంలో నుంచి పుట్టే ప్రేమ కరుణలే కన్యాపుత్రుడు అని కొందరు చెబుతూ ఉంటారు. అయితే దీనికి ఒక చిన్న కథ చెప్పింది, చాలా కథలు చెప్పింది సీతాదేవి శ్రీమద్ రామాయణంలో. రాముడికి చెప్పింది కథ సీత, నేను చెప్పబోయే కథ. రాముడు రాక్షసుల బారి నుంచి మిమ్మల్ని కాపాడతారా అబ్బాయి అని ఋషులకు అభయం ఇచ్చాడు. అరే వాళ్ళు వచ్చి నిన్నేం అనలేదు కదా, నీకు రాక్షసులకు ఏమిటి వైరము, అక్కర్లేదు కదా, వాళ్ళు ఋషులు చూసుకుంటారు మధ్యలో నీకెందుకు అంటుంది ఆమె అని ఒక కథ చెబుతుంది. లౌకికంగా నేను చెబుతున్నాను. ఏమీ లేదు రాబాయ్, ఒక ఋషి ఉన్నాడు, వాడు నిరంతరము ఏదో ధ్యానం తపస్సు అది ఇది వాడికి గుడ్డు కూసు చేస్తుంటాడు. అసలు వీడి సంగతి ఏందో చూద్దామని ఇంద్రుడు ప్రత్యక్షంగా వాడి చేతిలో కత్తి పెట్టి, కొద్దిగా నేను అడవుల్లో బయటికి వెళ్తున్నాను, కొద్ది కొన్నాళ్ళు కాపలాగాయరా బాయ్ అని వీడికి ఇస్తాడు. ఎవడికి? ఋషి అనుకునేవాడికి. వాడు పెట్టంటట, వాడు మూసుకుంటాడు. మాస్టర్ సివివి అంటే నాకు అది వచ్చేది అదే కాబట్టి మంత్రం అంటే అదే చెబుతాను, మాస్టర్ సివివి నమస్కారం అన్నట్టు. అప్పటిదాకా ఆయన మీసాలో గడ్డాలో లేకపోతే ఈ తాతగారి గడ్డము కర్రో కనపడేవి, ఇప్పుడు కాస్త కత్తి కనపడదు వాడికి. మళ్ళా మాస్టర్ సివి, మళ్ళా కత్తే కనపడ్డది. ఆ తర్వాత నన్ను కాపలాగా ఏమన్నాడో దూరంగా పెడితే ఎట్టాగు దగ్గర పెట్టుకున్నట్ట. సరే ఏదో కూరగాయలు కొనుక్కొచ్చుకోవాలా లేకపోతే కూరగాయలు అడవిలో తెచ్చుకోవాలి, కత్తి తీసుకొని పోతున్నట్ట. పోతు పోతు ఊరికే ఊరుకోక ఇట్టంట మొదలుపెట్టేట, ఏది ముళ్ళ కంపలు తొలగిద్దాము అని. ఆ తర్వాత తలకాయలు తగలతాగా వచ్చాడు. దాన్నే సంగం అంటారు. నువ్వు దేంతో అటాచ్మెంట్ పెట్టుకుంటే అది నువ్వు అవుతావు.
కాబట్టి నువ్వు దేంతో ఉండాలి అనేది నిన్నెవడు నిర్ణయించు, నువ్వే నిర్ణయించుకోవాలి. మనకు సౌకర్యం ఏమిటంటే పక్కవాడి వల్ల నేను చెడిపోయినాను అని చెబుతాడు. మనకన్నా తెలియగలవాడు శ్రీకృష్ణుడు. వాడు ముందే చెప్పాడు, ఉద్ధరేద్ ఆత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. అబ్బాయి, నువ్వు బాగుపడాలనుకుంటే కారణం నువ్వే బాగుపడటానికి, నువ్వు చెడిపోవటానికి కారణం కూడా నువ్వేరా అబ్బాయి అని చెప్పాడు. మా మాస్టర్ గారు చెప్పారు, బెర్నార్డ్ షా చెప్పారు, నీ ప్రపంచంలో ఒక మంచివాడిని పెంచవచ్చు అంటే నేను ఏదైనా మంచి విషయాలు చెప్పి వీడెవడో బాగు చేస్తూ కాదు, నువ్వే బాగు. ప్లస్ వన్, మంచి వాళ్ళలో ప్లస్ వన్ ఎవరు? నువ్వే. ఒక మూర్ఖుణ్ణి తగ్గించవచ్చు, మైనస్ వన్, అది కూడా నువ్వే. అందుకే ఆమె ఇంకొక ఇంకొక చిన్న కథ చెబుతుంది సీతాదేవి. ఎవడికి? హనుమంతుడికి చెబుతుంది. అది నీ టైం ఎప్పుడైపోతే అప్పుడు చూసుకో. హనుమంతుడికి చెబుతుంది, ఒక వేటగాడు ఉన్నాడు అబ్బాయి. ఆ వేటగాడు ఎవరినో వేటాడదామని అడవిలోకి వెళ్తే వాడిని ఒక పులి వెంటాడిందిరా. వీడు వేటగాడు వేటాడదామని వెళ్తే వాడిని అది వెంటాడింది. వీడికి చెట్టెక్కి కూర్చున్నాడు. ఆ చెట్టెక్కి కూర్చోగానే వీడికి ఆ పైనేమో రక్షణ దొరుకుతుందని చెట్టు ఎక్కాడు. కింద పెద్ద పులి ఉంది, చెట్టు కింద వచ్చి గాడిద కొడుకు ఎప్పుడో ఒకటి దిగకపోతావు, నీ సంగతి ఏంటో తేలుస్తానని. ఆ పైన ఎలుగుబంటుందిరా, కింద పులే పైన ఎలుగుబంటి, ఏం చేద్దామా అని చూస్తున్నాడు. ఎలుగుబంటి కెప్ట్ క్వైట్, ఏమనలేదట వీడిని. ఎందుకు? వాళ్ళ ఇంటికి వచ్చిన అతిథి కాబట్టట. అప్పుడు పులి అన్నదట ఎలుగుబంటితో, వీడు నరుడు అంటే ఎవరు? విజయసారథి. అందరికీ ఉండే లక్షణాల కన్నా మానవుడి కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. పుష్యం వాడి కింది దోశ నీకెందుకు, వాడి మన ఇద్దరికి కామన్ శత్రువు, మన ఇద్దరికి కామన్, తోసేయమందట. తప్పు, వాడు నాకు అతిథి, వాడిని కాపాడటం నా ధర్మం, వాడు తెలుసో తెలియకో నేనుండే ఆశ్రయానికి వచ్చాడు, నేను తోసేయనట్టు. ఎన్ని రకాలుగానో చెబుతోంది ఆ పులి. ఏమైనా వినదు ఎలుగుబంటి. పులి కాపలా కాస్తూనే ఉంటుంది, ఎలుగుబంటి నిద్రపోతుంది. వీడు హాయిగా చెట్టు కింద చెట్టు కొమ్మల్లోనే ఉంటాడు. ఎలుగుబంటి నిద్రపోయింది కానీ వీడు వీడు కూడా ఎప్పుడప్పుడు నిద్రలో తూగుతాడు కదా, కింద పడతాడు కదా, దొరక్కపోతాడా అని అది మెలుగుతుంటుంది. అంటే మానవ జీవితం ఎప్పుడు ఎక్కడో ఒక్కడ చిన్న పొరపాటన్నా చేస్తూ ఉంటాం మనం, అలవాటుగా అవుతుంటుంది కొంతమందికి నా బొట్టిగాళ్ళకు. ఎలుగుబంటి నిద్రపోయింది, పులి మెలుగుతుంటుంది, కింద పడతానేమో అని వీడికి భయం, నిద్ర పట్టదు. నిద్ర పట్టపోవటానికి మొట్టమొదటి కారణం ఏంటి? భయమే.
అప్పుడు ఎలుగుబంటి నిద్రపోగానే ఇదే వ్యాపారం మళ్ళా చేస్తుంది పులి. ఎవరితో? మనిషి. అరే ఆ ఎలుగుబంటిని కింది దోసేరా, ఏదైతే నాకు ఆకలేస్తుంది, నువ్వైతే ఏం అదైతే ఏం తోసే, వీడు తోసేస్తాడు కదూ. అది కింద పడదు, దానికి అలవాటు కదూ, జారి పడకుండా దాన్ని పట్టుకోవడానికి తాతగారు ఉన్నారు. అది లేస్తుంది. లేచి వీడి వైపు చూస్తే, సత్యంరా దేవుడా, ఆ పులి వదిలేసినా నన్ను ఇది వదిలేదురా అనుకుంటాడు. అనుకుంటే అది ఏమనదు. అప్పుడు మళ్ళా పులి చెబుతుంది, చెప్పాను కదా నీకు, నువ్వు వినలేదు, వీడు నిన్ను తోసేశాడు, ఇప్పటికైనా వాడిని తోసేయి అంటుంది. అయినా నేను తోసేయనంటుంది. అంటే ఆ క్షమ కలగాల. మా తాతగారు చెప్పేవారు, ఎవడైతే నిన్ను ఇబ్బంది పెట్టడానికి నీ మరణం కోరుతూ కూడా చేస్తాడో ప్రయత్నము, నీ బాధ తొలగాలంటే నిన్ను ఇబ్బంది పెట్టేవాడు బాగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, అదే మన ప్రార్థన అయి ఉండాలి బాబు అనేవారు వారు. అట్టెట్ట కుదురుతుందండి అంటే, అయితేనే నువ్వు బతుకుతావు అన్నాడు. అంటే నేను చూశాను అవి వారి సన్ని సన్నిధిలో ఎవడో ఆయనకి ఏదో చేశాడు, వీడికి ఏదో అయిపోతుంది అనుకున్నటువంటి వాడు వస్తే, సార్ ఫలానా వాడు నాకు ఫలానా చెడు చేశాడు సార్, వాడు బాగుండాలని దండం పెట్టు బాబు, ఒప్పుకుంటుందే మనస్సు. ఒప్పుకోకపోతే నువ్వు ఉండవురా అంటే అప్పుడు దండం పెట్టేవాడు. ఆ తర్వాత ఇదే సీతాదేవి ఇంకో కథ చెబుతుంది. ఎందుకంటే ఏమనుకోవద్దు, ఒకరికి నేను ఉత్తరం రాశాను, ప్రభాకర శాస్త్రుల వారికి మీకు ఉండే సాన్నిహిత్యానికి సంబంధించి నాకు ఏదన్నా కొంత వ్రాసి పంపండి అని. నేను లెటర్ రాసిన వాడిని. ఆయన నాకు తిరుగు జవాబు రాశాడు. తిరుగు జవాబు రాస్తూ ఆ పెద్ద మనిషి నాకేం చేశాడు, తాతగారిని దూషిస్తూ నాకు ఉత్తరం రాశాడు. పేర్లు చెప్పను. నాకు రాస్తే నాకు అపారమైనటువంటి ఆవేశం, పుట్టినిల్లు నాకు అది. ఆ కార్డు నా చేతిలో దాచిపెట్టుకున్నా నేను. మా తాతగారు దగ్గరికి వెళ్ళాను, అది నా అడ్రస్కు రాశాడు ఆయన. మా తాతగారు అట్ట కుర్చీలో కూర్చొని ఉన్నారు, పడ కుర్చీలో రామ్మూర్తి గారింటో. నేను వారి కుడి చేతి వైపు కూర్చొనుండి, తాతగారు ఇప్పుడు నేను ఒకటి చదువుతాను మీరు వినండి, చెప్పండి బాబు గారు. వినిపించా. వినిపించి ఇసిరేసా ఉత్తరం. ఆయన ముఖంలో ఏమీ రవ్వ మార్పు లేదయ్యా. ఈయన చెప్పేది నాటకమా బూటకమా అని క్షణక్షణం నేను పరిశీలించుకునేవాడిని. ఆయనే గెలుస్తూనే ఉన్నాడు. ఇట్టి కథకే సీత చెబుతుంది.
Would you kindly permit me అంటాడు రావణ వాడు హనుమంతుడు. యుద్ధం అంతా అయిపోయిన తర్వాత వీళ్ళందరినీ నిన్ను ఇబ్బంది పెట్టారు కదా, వీళ్ళని సావగొట్టేదే అంటాడు. సీతాదేవి ఒక వాక్యం చెబుతుంది, నా కశ్చిన్ అపరాధ్యతి. ఈ ఇన్ని కష్టాలు నాకు కలిగినాయి రాక్షసుల వల్ల నువ్వు అంటున్నావు కదా, కాదురా, నేను ఎప్పుడో ఏదో పొరపాటు పనులు తప్పు పనులు సీతాదేవిట చేశాను, అందువల్ల నాకు ఈ కష్టాలు వచ్చినాయి, వాళ్ళ వల్ల కాదురా. నా కశ్చిన్నాపరాధ్యతి, నే చేసిన పొరపాట్ల వల్ల నే బాధలు పడుతున్నాను తప్ప వీళ్ళ వల్ల కాదు, అందువల్ల వాళ్ళని క్షమించాలి నాయన, వాళ్ళ తప్పే ఉంది, వాళ్ళ రాజుగారు చెప్పినట్టుగా వాళ్ళు చేశారు. సీతాదేవి తప్పు తన మీద వేసుకొని చెప్పినటువంటి మాట. ఇదే సీత ఇంకొక కథ చెబుతుంది. ఆ ఒక్క కథ చెప్పి ఆపేస్తాను, నీ టైం చూసుకోరు అబ్బాయి. హనుమంతుడు వచ్చి, అంటే మా తాతగారిలో నేను చూసినవి నేను మీకు ఇటు అన్వయం చేసి చెబుతున్నా ఉభయత్ర. అమ్మ నేను వచ్చాను కదా ఇక్కడికి, రామ అనేటువంటి శబ్దం టికెట్ పాస్పోర్ట్ తీసుకొని వచ్చాను, తిరుగు పాస్పోర్ట్ నాకేదన్నా ఇవ్వవు అని అడిగాడు. అడిగితే ఒక కథ చెప్పింది ఆయనకు. ఈ కథ వెళ్ళి చెప్పు అన్నది. అంటే పెద్దలైనటువంటి వాళ్ళు ఎట్ట మాట్లాడతారు అనే దానికి చెప్తున్నాను మీకు. ఓ గుర్తు, ఇవాళ చరిత్ర పరిశోధకులు అన్ అనుకునే వాళ్ళందరూ ఏం చేస్తారు, మా ముత్తాత ఉన్నాడా అంటే నేను ఉన్నాడని చెప్పడానికి వీళ్ళు హిస్టరీ స్టూడెంట్ని అయితే, ఎందుకు లేడుగా, ఆయన ఫోటో లేదుగా, ఆయన చేతి వ్రాత లేదుగా, ఆయన భూమికలు లేవు కాబట్టి ఆయన లేడు. అది వాళ్ళ చరిత్ర చదువుకునే పద్ధతి. ఈ కథ చెప్పరా వెళ్ళి రాముడికి అంటున్నామే అని ఒక కథ చెబుతున్నామే. ఏమిటా కథ అంటే, కాకి సీతను హింసిస్తే రాముడు ఒక గడ్డి పరకను బ్రహ్మాస్త్రంగా వినియోగిస్తాడు. గడ్డి పరక. ఈ కథకు చాలామంది ఏం చెబుతారంటే అర్థం, తనను కాపాడటానికి గడ్డి పరకనే బ్రహ్మాస్త్రంగా అనుసంధానం చేసి ఒక చిన్న కాకి మీదనే ప్రయోగించినటువంటి రాముడు ఈ రావణాసురుణ్ణి శిక్షించటానికి ఎందుకు సందేహిస్తున్నాడు? బ్రహ్మాస్త్రం తాతని వాడి వీడి వాడి వీడి తో తోలు తీయొచ్చు కదా అని కబురు చేసింది సీత అని చెబుతారు. కానీ ఆ కథలో ఏముంటుందంటే, సీతను వాడు కాకాసురుడు హింసించి ఆమె శరీరంలో నుంచి నెత్తురొచ్చేటట్టు పొడుస్తాడు.
నెత్తురొచ్చేటట్టు పొడిస్తే ఆ నెత్తురు బొట్లు పడి రాముడు లేస్తాడు. ఆమె ఒడిలో పడుకున్న రాముడు చూసేపాటికి వీడు కనబడతాడు. ఆ గడ్డి అస్త్రంగా అనుసంధానం చేసి వేస్తాడు. ఇది కథ. వేస్తే వీడేం చేస్తాడు, ఆయన దగ్గర పోయి సార్ సార్ నన్ను కాపాడండి అంటాడు. అంటే వాడి పేరు దేవేంద్రుడట. వాడు కాదంటే శివుడి దగ్గరికి పోతాడట. ఏదో పిచ్చిగాడి కొడుకు రాముడు తంతానంటే మేమే వాళ్ళ కాపాడట రాముడి దగ్గరికి పోరాట. వాడి తర్వాత బ్రహ్మ దగ్గరికి పోతాట, వాడి తాత దగ్గరికి పోతాట, వస్తాట. ప్రతివాడు రాముడి దగ్గరికి పోరా అబ్బాయి అని చెబుతారట. ఏమిటి దీని కథ అంటే మనమే చేస్తుంటాం ఈ పని. తప్పు ఒకటి ఎడల చేసి రక్షణ వేరొక చోట పొందామని చూస్తూ ఉంటాం. ఇక్కడ ఒకడిని మాయ చేసి ఒక కోటి రూపాయలు సంపాదించి ఏమీ తెలియని అమాయకుడు అనుకొని శ్రీ వెంకటేశ్వరుడి దగ్గరికి టెన్ పర్సెంట్ నీకు ఇచ్చేస్తారు అబ్బాయి అని చెబుతాం. అంత పిచ్చోడా దేవుడు? నువ్వు ఎక్కడైతే తప్పు చేశావో అక్కడ సరి చేసుకో వెళ్ళి. దీన్నే retreat you will reach me అని బైబిల్లో చెప్తారు. అంటే నువ్వు ఎక్కడ పారేసుకున్నావో అక్కడ ఎత్తుక్కో అని చెప్పారు మా తాతగారు ఒకరోజు. అది చేయకుండా ఒకచోట తప్పు చేసి వేరొక చోట రక్షణ పొందాలని చూస్తూ ఉంటాం నా బొట్టిగాళ్ళు. అట్లా కాకుండా ఈ కథే ఎందుకు చెప్పింది సీత అంటే, అరే వాడు నన్ను నెత్తురొచ్చేటట్టుగా పొడిచిన వాడిని కూడా నువ్వు తర్వాత వాడు నీ దగ్గరకు వచ్చి శరణు పొందితే కాపాడావు, వీడు మంచివాడురా, రావణాసురుడు నన్నేమి హింసించలేదు, ఊరికే బెదిరిస్తున్నాడు, వాణ్ణి కూడా దయచూసి కాపాడు అని చెప్పింది ఈ కథ అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఈ సంఘటన జరిగిన తరువాత రాముణ్ణి గురించి ఒక వాక్యం ఉంది శ్రీమద్ రామాయణంలో. ఇట్లా కూర్చొని ఉంటాడట రాముడు, వాడి చుట్టూ ఈ సుగ్రీవాదులందరూ కూర్చుంటే విభీషణుడు వాడి మంత్రులు నలుగురు ఒక ఇద్దరిని చావగొడుతూ పట్టుకొస్తుంటారట. పట్టుకొస్తూ ఉంటే ఏమిట్రా అంటే, సార్ మీ వాడు నన్ను కొడుతున్నారు సార్ అంటట వాడు. ఏం చెప్పాడు వాడు? మన మాట అన్నట్టే ఉంటుంది. ఎందుకు కొడుతున్నారా చెప్పడు, మీ వాళ్ళు నన్ను కొడుతున్నారు సార్. ఎందుకు కొడుతున్నారా అంటే వీడు విభీషణుడు చెబుతాడు, వీడు దొంగముడా కొడుకు, వీడు రావణాసురుడు యొక్క గూఢచారి వచ్చి మన శత్రు సైన్యాన్ని మనం బలగాల్ని చూస్తున్నాడు, వాడిని మేము పట్టుకున్నాం అంటే వీడితో అట్లాంటి వాడే కాబట్టి పట్టుకొని సావు కొడుతున్నాం అంటట. అంటే వాడు చేసిన తప్పు చెప్పలే, వీడు కొడుతున్నాడని చెప్పాడు. అన్నీ చూసావురా అంటట రాముడు. ఇంకా ఏమైనా మిగిలిందే చూడాల్సినవి అంటే దగ్గరుండి మొత్తం చూపించిరా పోరా అంటాడు. వాడు చూపించొస్తాడు. చూపించొస్తే ఒక్క మాట చెప్పరా రావణాసురుడికి, పిచ్చేషాలు యుద్ధను దగ్గరకొచ్చి శరణు పొంది కాపాడమని కోరమనరా, రక్షించబడతాడ్రా. సర్వభూతానుకంపినః, సర్వభూతముల ఎడలా కూడాను అనుకంప భావం. అనుకంప అంటే వాడి బాధ తనకొచ్చైనా సరే వాడు రక్షించబడాలని ఎవడైతే ప్రార్థన చేస్తాడో అదే వాడి జీవితం అయి ఉంటుందో అది మా తాతగారి జీవితం. సర్వభూతానుకంపినః. బాబుగారు ఎవరికో బాగలేదు, దండం పెట్టండి అంటాడు. ఆయన వచ్చి ఈయన అడిగాడా? అడిగాడా లేదు నీకు తెలుసా? బాబుగారు పెద్దబాబు యూరోప్లో పిలుస్తున్నారు, అక్కడికి వెళ్ళాలి. ఆయన యూరోప్లో ఉన్నాడు, మా అన్నయ్య మా తాతగారి కా కాకినాడలో ఉన్నారు. ఆయన పిలుస్తున్నట్టే ఈయన వెళ్ళొస్తాడట. ఫలానా రోజు ఇట్ట మేము అనుకున్నాము, అక్కడ ఈ సంఘటన జరిగింది, తాతగారిని మేము స్మరణ చేసుకున్నాము అని వాళ్ళు మరలా వచ్చి చెప్పారు. అంటే నీ శరీరమునకు, నీ ప్రాంతమునకు, నీ యొక్క వయస్సుకు, నీ యొక్క పరిపాకానికి సంబంధించినటువంటి వాడు కాదు మనం అనుకునే తాతగారు. ఇటీవల నాకు ఒక భావం కలిగింది. విశ్వసహస్రనామం లేదా అన్ని సంప్రదాయాల్లో కూడాను చివర ఒక శ్లోకం చదువుతారు. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ ఇది సమర్పయామి అని. ఇది ఏదో చెప్తారు. నాకు దీనికి కలిగిన భావం ఏంటంటే, కాయము శరీరము, తన శరీరాన్ని ఎవరైతే తాను సర్వస్వమని నమ్మాడో ఆయన గురువుగారు ప్రభాకర శాస్త్రి గారుగా తన శరీరంలోనూ, తన శరీరం తుచ్చమైంది గురువుగారు కాపాడతారు కదా, తన శరీరం కూడా గురువుగారేను, గురువుగారు కాకుండా తాను లేడు, ఈ ఇన్ని శరీరాల్లో ఉండేది కూడా గురువుగారేను అని ఎవరైతే అనుక్షణం దర్శనం పొంది ఉన్నారో, ఎవరి వాక్కు నిరంతరము ప్రభాకర శాస్త్రి గారి మయమై ఉన్నదో, ఎవరి మనస్సు అనేటువంటిది మనస్సు లేకుండా గురువుగారే ఉన్నారో, ఇట శ్లోకములోని ప్రతి పదము నాకు వారి జీవిత వ్యాఖ్యగా అనిపిస్తూ ఉంటుంది. అట్టి మహనీయుడి యొక్క దివ్య స్మరణ మనం చేసుకొని వారి రక్షణ నిరంతరము పొందుదుముగాక. ఆయన మనల్ని పట్టుకొని నడిపించాలి, కానీ నాబోటిగాడు తప్పించుకొని పారిపోతూనే ఉంటాడు, పట్టుకొని కాపాడుతూనే ఉంటాడు. అది ఆయన బలము, నా బలహీనత కాదు. ఆయన బలహీనత నా బలం అది. కాబట్టి మనం తప్పించుకొని పారిపోతున్నా నిరంతరము ఆయన మనల్ని రక్షించి కాపాడుతూనే ఉంటారు. వాస్తవ.